ఎలా ఉంది?
ఏమో లాక్కొని పోయినట్టుంది, ఏమో లాక్కొని పోయినట్టు అవుతుంది.
ఎట్లుంది ఇప్పుడు నీకు? మంచిగుందా? ఎక్కడి నుంచి వచ్చా?
కర్ణాటక నుంచి, బీదర్ నుంచి.
కర్ణాటక నుంచి వచ్చాడట. కర్ణాటక బీదర్ నుంచి వచ్చా. ఎన్నాళ్ళ నుంచి సమస్యతో బాధపడుతున్నా? రెండు మూడు సంవత్సరాలు.
మరి అన్నం తింటే అన్నం టైట్ ఉంటుంది, మోషన్ సాఫ్ కాదు, బర్ భయం భయం భయం. ఇప్పుడు మీరు అక్కడ ప్రేయర్ చేస్తుంటే ఈడ కొట్టుకుంటారు.
ఇప్పుడు నీ నుంచి బయటికి వెళ్ళిపోయింది చూడు. దేవుని ఆత్మ నీ మీదకు విడుదల చేస్తా.
ఫ్రీ అయిపోయింది అది. ఈ సైడు ఇట్లా కొట్టుకొని పడుతుంది, ఇప్పుడు మళ్ళీ ఫ్రీ అయిపోయింది.
దేవునికి స్తోత్రం. ఎన్ని సంవత్సరాల నుంచి బాధ? కర్ణాటక నుంచి భద్రాచలం సారపాకకు నాలుగు సంవత్సరాల నుంచి బాధపడుతున్న ఒక చీకటి ఆత్మతో ఈ ఆరాధనకు వచ్చాడు. ఈ కుమారుడు సంపూర్ణమైన స్వస్థతను దేవుడిచ్చాడు. నీ మీదకు దేవుని బలాన్ని నేను ఇప్పుడు విడుదల చేస్తాను. పరిశుద్ధాత్ముడు ఈ కుమారుడిలోనికి వెళ్ళును గాక. Fill the Holy Ghost. Karnataka ఎక్కడ? తెలంగాణ ఎక్కడ? భద్రాచలం ఎక్కడ? కర్ణాటక ప్రాంతము నుంచి, కర్ణాటక ప్రాంతము నుంచి ఈ రోజున దేవుడు ఇక్కడికి తీసుకొచ్చి ఆయనకేమిచ్చాడు? విడుదలిచ్చాడు. గట్టిగా.